Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా? మీకు తమ్నైల్ చూసిన వెంటనే అర్థమైపోయింది కదా, మా చిట్టి తల్లి క్రిస్మస్ షాపింగ్ చేయబోతుందనమాట. మా నాన్న ఉన్నారు కదా, అంటే మా పాప వాళ్ళ తాతయ్య, ఇంకా తనకి క్రిస్మస్కి డ్రెస్ తెచ్చుకోమని మనీ ఇచ్చారు. ఇంకందువల్ల ఇంకా పాపకి అలాగే బాబుకి ఇద్దరికి కూడా డ్రెస్సెస్ తీసుకోవడానికని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా పాప అయితే ఫస్ట్ టైం బయటికి రావడం ఇవ్వాలి అనమాట. తనని పుట్టిన తర్వాత బయట తీసుకొచ్చింది. ఇంకా మా జాయ్ కూడా ఇంకా రెడీ అయిపోయారు చూడండి. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా షాపింగ్కి బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా బయటికంటే చాలు మా జాయ్కి ఫుల్ జోష్ వచ్చేసేసిద్ది. ఇంకా వాడిని ఆపని కూడా ఆపలేమన్నమాట, ముందు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అలా ఆటో దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ఆటో ఎక్కేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. కాకపోతే మేము వచ్చిన ఈ షాప్ ఈ షాప్లో అయితే కిడ్స్ సెక్షన్ లేదు. నేను కిడ్స్ కూడా ఉందని చెప్పి అనుకున్నాను, బట్ కానీ కిడ్స్ సెక్షన్ లేదంట. సర్లే నేను కూడా ఏమైనా తీసుకుందామని చూసేలోపు మా జాయిన్ అయితే లోపల ఆపలేకపోతున్నాము. ఎందుకంటే డ్రెస్సెస్ అన్నీ పెట్టుంటాయి కదా, వాటి మధ్యలోకి వెళ్ళటము, అటు తిరగటం ఇటు తిరగటం ఇంకా అలా చేస్తున్నాడు. ఇంకా వీడితో ఇక్కడ అయ్యే పని కాదులే అని చెప్పి ఇంకా బయటకు వచ్చేసేసాము. బయటకు వచ్చిన తర్వాత ఒక షాప్లో అయితే బయట చిన్న చిన్న బుట్ట గౌన్లు చాలా బాగున్నాయి చూసిన వెంటనే. ఇంకా బయట పెట్టిన ఫ్రాక్సే బాగున్నాయి కదలే, లోపల షాప్ షాప్లో కూడా మంచిగా ఉంటాయి చూద్దామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఫ్రాక్లు అయితే చాలా బాగున్నాయి. అసలు ఏది తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. అంటే ఇంత చిన్న పిల్లకి ఎన్ని మోడల్సా అని చెప్పని అనిపించింది. చాలా బాగున్నాయి చూసినవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే పాపని ఆ రోజు చర్చికి తీసుకెళ్తాం కాబట్టి ఒక టూ అవర్స్ చర్చిలో ఉంటాము. అప్పుడు తనకేంటంటే కొంచెం కంఫర్టబుల్గా డ్రెస్ వేస్తే మనకి కోఆపరేట్ చేసిద్ది. ఇంకా మన మోడల్ బాగుంది కదా అని ఏ డ్రెస్ పడితే ఆ డ్రెస్ వేసామంటే ఇంకా తనకి కంఫర్టబుల్గా లేకపోతే ఇంకా బాగా మనల్ని విసిగిస్తుంది కదా అని చెప్పి ఇంకా మంచిగా సాఫ్ట్ నెట్ అలాగే లోపల క్లాత్ లైనింగ్ కూడా మెత్తగా ఉండేది తీసుకోవాలని చెప్పి ఇంకా నేను ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఫస్ట్ తనకి కంఫర్టబుల్గా ఉండాలి ఏ డ్రెస్ అయినా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉన్నానన్నమాట. చూస్తే ఇంకా ఒక డ్రెస్కి అయితే చాలా సాఫ్ట్గా ఉంది నెట్, ప్లస్ లోపల లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ వచ్చింది. ఇంకా సర్లే అని చెప్పి నేను తీసేసుకున్నాను అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ వైట్ ఫ్రాకే తీసుకున్నాను. ఏదైనా నేనైనా అంతే, డ్రెస్కి ఏదైనా సరే కంఫర్టబుల్గా ఉండడం అనేది చూసుకుంటాను ప్లే ఫస్ట్, ఇంకా తర్వాత మోడల్ అనమాట. ఎందుకంటే మనం ఎక్కువసేపు వేసుకొని ఉండాలి కదా, అందువల్ల. ఇంకా ఫైనల్లీ ఇంకా ఆ ఫ్రాక్ అయితే తీసేసుకున్నాము. ఇంకా అవి తీసుకొని ఇంకా నార్మల్గా తనకి ఎక్కువసేపు అదే ఫ్రాక్లో ఉంచాం కదా అని చెప్పి ఇంకా మెత్తటి క్లాత్ బని బనియన్ క్లాత్ ఉండిద్ది కదా, ఇంకా అది కూడా ఒక ఫ్రాక్ తీసుకున్నాము. ఇంకా ఆల్రెడీ ఇంట్లో కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు. ఇంకా తనకి రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాం అనమాట.
మర్చిపోయాను, రబ్బర్ బ్యాండ్స్ కాదు, హెయిర్ బ్యాండ్స్. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చాము. షాపింగ్ చేసినంతసేపు కిక్కురు మనకుండా ఉన్నది, ఇంటికి వచ్చిన తర్వాత ఏడ్చింది అనమాట. అమ్మాయికి అప్పుడే షాపింగ్లో ఎంత నచ్చినాయో చూడండి. అదనమాట ఈ చిన్న వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.